ఆర్మూర్ పట్టణంలోని మామిడిపల్లిలో గొర్రెపాటి మాధవరావు గారి సంస్మరణ సభ పోస్టర్ ఆవిష్కరణ అరుణోదయ జిల్లా కమిటీ తరపున జిల్లా అధ్యక్షులు వి సురేష్ బాబు, కార్యదర్శి అబ్దుల్ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. రేపు అనగా పదకొండవ తారీఖు నిజామాబాద్ జిల్లా నగరంలో జరిగే గొర్రెపాటి మాధవరావు గారి సంస్మరణ సభకు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
ఇట్లా
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
మానవ హక్కుల సీనియర్ నాయకుడు, న్యాయవాది, ప్రముఖ న్యాయవాది అయినటువంటి గొర్రెపాటి మాధవరావు అన్నకు విప్లవ జోహార్లు అర్పిస్తూ, ఆయన మృతి పట్ల జిల్లా వ్యాప్తంగా పలువురు మేధావులు, రాష్ట్ర వ్యాప్తంగా పలువురు మేధావులు, విద్యార్థులు, శ్రామిక జనం, కార్యకర్తలు అందరూ కూడా దిగ్భ్రాంతిలోకి గురైనటువంటి సందర్భం. ఈ జిల్లా వ్యాప్తంగా ఒక మేధాశక్తి కలిగినటువంటి నాయకుడిని కోల్పోయిందని చెప్పాలి. ఆయనకు ఘన నివాళులు అర్పించాల్సిందిగా అరుణోదయ జిల్లా కమిటీ తరఫున మరి తెలుపుతున్నాము. అందరూ కూడా రేపు అనగా పదకొండవ తారీఖు నాడు ఉదయం పదకొండు గంటలకు గొర్రెపాటి మాధవరావు గారి సంస్మరణ సభ నిజామాబాద్ నగరంలో జరగనుంది. కాబట్టి విద్యార్థులు, మేధావులు, కార్మిక శక్తి, న్యాయవాదులు, సీనియర్ మానవ హక్కుల ప్రముఖ నాయకులందరూ కూడా పాల్గొని, కళాకారులు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ సంస్మరణ సభను విజయవంతం చేయ చేయవలసిందిగా కోరుతూ, భారతదేశంలో ఉన్నటువంటి దోపిడీ ప దోపిడీ పీడనను గుట్టు బయటికి తీసినటువంటి మేధాశక్తి కలిగినటువంటి నాయకుడు గొర్రెపాటి మాధవరావు అన్న గారు. ఈరోజు ఆయన లేని ఆయన లేని రోజును మనము స్మరించుకోలేనటువంటి పరిస్థితి. ఒక గొప్ప నాయకుడిని కోల్పోయినాం. ఈరోజు అలాంటి నాయకునికి నిజమైన నివాళి అర్పించాలంటే ఆయన ఆలోచన విధానం, ఆయన చేసినటువంటి రచనలు, ఆయన చూపినటువంటి మార్గంలో ఎప్పుడైతే పయనించి నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని కొరకు పోరాటం అయితే ఎవరైతే చేస్తారో వారు ఆయనకు ఘన నివాళి అర్పించినట్టుగా మేము భావిస్తూ, అరుణోదయ జిల్లా కమిటీ తరఫున మరి పదకొండవ తారీఖు సంస్మరణ సభకు పెద్ద ఎత్తున పలువురు నాయకులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం.